హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కొంచెం లేట్ అయిందండి. కొంచెం కదా, బాగానే లేట్ అయింది. మార్నింగ్ పెట్టాల్సిన వీడియో ఈవినింగ్ దగ్గర దగ్గర పెడుతున్నాను. ఎందుకంటే మా ఇంటి దగ్గర మనకి ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట ఉంది. అయితే త్రీ డేస్ నుంచి అయితే అవుతున్నాయి పూజలు అవన్నీ కూడా. ఈరోజు ఈరోజు వచ్చేసి అన్నదానం అనమాట. కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. అక్కడ మొత్తం మైక్ సౌండ్లు అవన్నీ కూడా బాగా వినిపిస్తున్నాయి. సో అన్నదానం కాబట్టి ప్రతి ఒక్కరిని ఆహ్వానించినందుకు మేమంతా వెళ్ళామన్నమాట. మా అపార్ట్మెంట్లో వాళ్ళంతా, అపార్ట్మెంట్ కాదు, సో ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ మేము ఇంకా తెలిసిన వాళ్ళందరూ కలిసి వెళ్ళాము. సో అంతా కొంచెం టైం టేకింగ్ కాబట్టి, పైగా మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు కూడా మైక్ సౌండ్లు అండి, మంత్రాలు అవన్నీ కూడా బాగా వినిపిస్తున్నాయి అనమాట. నేను రూమ్లోకి ఇచ్చి వాయిస్ ఇద్దామన్నా కూడా ఇంకా అవ్వట్లేదు. సో సర్లే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ పోస్ట్ చేద్దామని చెప్పేసి ఆగాను. సో ఇప్పుడే భోజనం చేసి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా అంత మధ్య మధ్యలో నేనైతే బ్లౌజులు కుడతానే ఉన్నాను. రెండు బ్లౌజులు కుట్టాను, మూడో బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. సో రేపైతే బయటికి వెళ్ళేది ఉందండి. అది ఏంటి అనేది వచ్చిందా చెప్తాను మీకు, ఓకేనా? రేపు వీడియో బాగుంటుంది చూడండి, మీరైతే షాక్ అవుతారు రేపు వీడియో చూడగానే. సో ఇప్పుడైతే ఇడ్లీలు వేసేస్తున్నానండి. ఈయనకి నాకు అన్నదానం అని గుర్తులేదనమాట. ఇద్దరికి వంట చేసాను, ఇంక పిల్లలకి నాకు అందరికి కలిపేసి ఒక గ్లాసు పావు వేస్తే సరిపోతుంది బియ్యము. ఇంక ఇక్కడ ఇడ్లీలు ఏంటంటే ప్రతిసారి ఆ ఇడ్లీ పాత్రలు తోమలేకపోతున్నానండి. ఇంకా మా వారు ఏమన్నారంటే, ఇంకా బాగా టైర్డ్ అయిపోతున్నా కదా, ఇలాగ ఆవిరి కుడిమేసేసి ఇంకా రెండు గిన్నెలు వేస్తే మనము నలుగురికి వచ్చేస్తుంది అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి ఇంకా రెండు గిన్నెలు వేసేస్తున్నాను. అదే నాలుగు పాత్రలు తోమాలంటే ఆ తోమడం కూడా కొంచెం పనే, ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, వాళ్ళతో వాళ్ళని అల్లరిని కంట్రోల్ చేసి వాళ్ళందరిని చూసుకునేసరికి నా నేను బాగా నీరసం అయిపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇలా చేసేసామనుకోండి, ఆ రెండు తుమ్ముకుంటే సరిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా పెట్టేశాను. ఇంకా పచ్చడి కూడా చేసేసానండి ముందే, అంటే ఇది పెట్టకముందే పల్లీలు పచ్చడి అయితే చేసేసాను. పక్కన టీ కూడా అయిపోతుంది, కర్రీ ఒకటే, ఇంకా రైస్ కూడా అయిపోతుంది. కర్రీ వచ్చేసి మామిడికాయ జీడిపప్పు కర్రీ, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి. కానీ తినే తినలేదనమాట, అక్కడికి వెళ్ళిపోయాం కదా అన్నదానం దగ్గర, సాయంత్రం నైట్ తినొచ్చు అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బాగానే ఉంటుంది, పుల్లగా ఉంది కదా, ఎందుకన్నా మంచిది, అసలే సమ్మర్ ఫుల్గా ఉంది కదా, పాడైపోయింది అనుకోండి మనసు ఏదోలాగా అయిపోతుంది అనమాట. ఏం లేదు, ఇందులో ఒక వంకాయ వేసుకోవాలంట మా అత్తయ్య చెప్పారు, కానీ నాకు గుర్తులేదు. వంకాయ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉన్నాను అన్నారు. నెక్స్ట్ టైం వండినప్పుడు వేద్దాంలే అనుకున్నా. టెన్ రూపీస్ అండి కాయ, ఎంత పుల్లగా ఉందంటే వామ్మో, పళ్ళన్నీ పులిసిపోయినాయి చిన్న ముక్క తినగానే. అదే ఎంత వేయాలని ఒక ముక్క తిన్నాను అనమాట. ఇంకా సగమే వేసాను, సగం ఉంచేసాను ఫ్రిడ్జ్లో. ఆ సగానికి నేను ఏం చేశానంటే తురిమేసాను అనమాట. తురిమేస్తే మనం ఒక కుక్కర్ విజిల్ పెట్టుకున్నాం అనుకోండి, మంచి మెత్తగా అయిపోతుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. సో నేను ఎక్కువ పులపదనం ఇష్టపడను, మా వారు బాగా తింటారు కానీ నేను ఒకటి మా ఫాదర్ ఒకటి పులపదనం అంతగా ఇష్టపడనమాట. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ వేసేసాను. జీడిపప్పు ఈ వంకాయ, అది జీడిపప్పు వంకాయ, జీడిపప్పు మామిడికాయ చాలా ఫేమస్ అండి ఆంధ్ర సైడు. ఈ తెలంగాణ సైడ్ ఎక్కువ తినరు కానీ ఆంధ్ర సైడ్ బాగా ఫేమస్ అనమాట. నాకు నాకు చింత చిగురు పచ్చిరొయ్యలు అంటే బాగా ఇష్టం, బాగుంటుంది టేస్ట్ అనేది.
ఇలా కొంచెం సన్నగా తురిమేశానండి పీలర్ తోటి. తర్వాత వచ్చేసి జీడిపప్పు వేసేసాను. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసేస్తాను. వేసిన తర్వాత చూడు ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోవాలి. అయిపోయిన తర్వాత గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసాను. బాగుంటుంది టేస్ట్ అనేది. పులుపు అనేది బాగా హైలైట్ అవ్వదు అనమాట. కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మకమ్మగా ఉంటుంది, బాగుంటుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత కారం వేసాను. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. పులుపు ఉన్న చోట కారం ఉండాలి, కారం కారం ఉన్న చోట కొంచెం ఉప్పు కూడా ఉండాలి. ఆ మూడు బ్యాలెన్స్ చేసుకున్నాం అనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదంతా అయిపోయింది కదా, రెండు నిమిషాలు ఆ పచ్చి కారం స్మెల్ పోతే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే ఘాటు ఘాటుగా ఉంటుంది. స్టార్టింగ్లో వంటలో స్టార్టింగ్లో అనమాట అలా కారం వేయగానే అలా నీళ్ళు వేసేసేదాన్ని, టేస్ట్ ఉండేది కాదు. తర్వాత తర్వాత అర్థమైంది, బాగా మగ్గిన తర్వాత నూనె అంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని. సో రెండు విజిల్స్ పెట్టేశానండి. ఇంకా కర్రీ కూడా అయిపోతుంది. ఈ పని అయిపోగానే మిషన్ ఎక్కేసాను. రేపు బయటకు వెళ్ళాల్సింది ఉందని చెప్పాను కదా, ఎక్కడికనేది రేపు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అయిపోయింది అండి మొత్తానికి కర్రీ అయితేని. సూపర్ టేస్ట్ ఉంటుందండి కర్రీ, చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు. కొద్దిగా హీట్ చేసేస్తాను, కొంచెం వాటర్ ఉన్నట్టున్నాయి, కొంచెం హీట్ చేసేసి చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మొత్తం కూడా ఉడికిపోయిందనమాట. చాలా బాగుంది టేస్ట్ అనేది. సో ఇది అయిపోగానే ఇంట్లో పని అయిపోగానే ఇంకా స్నానం చేసేసి పిల్లలకి స్నానాలు చేయించేసి వాళ్ళకి హోంవర్క్ ఇచ్చానమాట. ట్యూషన్ ఈ రోజు నుంచి పెట్టట్లేదండి, ఇంకా ఇంట్లోనే ఆడుకోమన్నాను. ఈ రో ఈ బ్లౌజ్ కుట్టానండి. అయితే కుట్టిన బ్లౌజ్కి పైపింగ్ వేయమని ఫోన్ చేసి చెప్పారన్నమాట. అంత ముందు నాకు చెప్పలేదు, తర్వాత ఫోన్ చేసి పైపింగ్ కూడా వేయక్క అనేసరికి ఇంకా ఆల్రెడీ కుట్టేశాను బ్లౌజు. సరే కుట్టిన బ్లౌజ్ కూడా పైపింగ్ వేసేయచ్చులే అని చెప్పేసి పైపింగ్ వేస్తున్నాను అనమాట. ఏముండదండి, క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇలాగా ఫస్ట్ అయితే థ్రెడ్ పెట్టేసుకోవాలన్నమాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ ఇది. ఇది పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా చూసండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా. పక్కనే పడుతుంది, థ్రెడ్ పక్కనే పడుతుంది. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇంకో సైడు మళ్ళీ ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి ఇలా మొత్తం కూడా.
ఇలా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు కుట్టేసాం కదా నెక్ ఆల్రెడీ. చూడండి, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఈ థ్రెడ్ పైపింగ్ అనేది కనిపించేటట్టు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీ దగ్గర కుట్టిన బ్లౌజ్ ఉన్నా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది మెథడ్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కొంచెం తక్కువ వచ్చింది, ఈ తక్కువ వచ్చింది మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం ముందైతే ఫోల్డ్ చేసేస్తాను. అందుకని ఫస్ట్లోనే ఎక్కువ క్లాత్ పెట్టుకుంటే తలనొప్పి ఉండదండి. సో ఇది కూడా జాయిన్ చేసేసాను. ఇక్కడ జాయిన్ చేసేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా కొంచెం పెద్దగానే తీసుకోవాలండి. నేను అనుకుంటూనే ఉన్నాను సరిపోతుంది లేదని చెక్ చేసుకున్నాను, అయినా సరే లాస్ట్కి ఒకసారి కొంచెం మిగిలిపోయింది. ఇంకా నాకు హెమ్మింగ్ పని లేకుండా ఇలాగ కుట్టు వేసేస్తున్నాను. ఇది కుట్టిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుని పిల్లల్ని చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కుట్టాను. ఇది వచ్చేసి ఆఫ్ నెట్టెడ్ అనమాట. నైటే స్టిచ్ చేసి పెట్టుకున్నాను, సో మార్నింగ్ కుట్టాను. సో ఇది అయిపోయిన తర్వాత భోజనానికి వెళ్ళామండి. అక్కడ చేసేసి వచ్చేసరికి వన్ అవర్ పట్టింది టైము. ఇంకా ఇది వచ్చేసి ముకుంద హ్యాండ్స్ కటింగ్ చేసి పెట్టాను నైట్. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. మేబీ ఇది కానీ ఐదు గంటల వరకు అయితే మన స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను, లేదంటే మాత్రం ఇంకొక వీడియో పెడతాను. ఇప్పుడు ఇందులో రెండిట్లో ఏదో ఒక వీడియో పెట్టినా కూడా పర్లేదు. ఇది ఇంత తొందరగా ఎందుకు కుట్టుకుంటున్నానంటే రేపు బయటికి వెళ్ళే పని ఉంది కదా, అందుకని కొంచెం ఫాస్ట్గా కుట్టేసుకున్నామంటే మనకి ఇవ్వాల్సిన బ్లౌజులు ఇచ్చేయచ్చు. ఇంతకీ రేపు ఎక్కడికి వెళ్తున్నావు అక్క ఏంటి అని అడుగుతున్నా అడుగుతారేమో, రేపు చెప్తా వీడియోలో, మీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది రేపు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా ఐరన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది వచ్చేసి పైన పఫ్ దగ్గర వచ్చే ముకుంద హ్యాండ్స్ అనమాట. కింద బార్డర్ ఉంటుంది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేనేమి బార్డరు జాయిన్ చేయను గమ్ముతోటి. ఇక్కడ ఇది అవసరం లేదండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో కూడా నేను వన్ ఒకటి మీటర్ ఒకటి పావు మీటర్ తీసుకున్నాను క్లాత్, అయినా సరే సరిపోలేదనమాట. ఎందుకంటే ముకుంద హ్యాండ్స్ కదా, కొంచెం అటు ఇటు అవుతూనే ఉంటాయి క్లాత్ అనేది. ఖచ్చితంగా ఒకటి పావు ఉండాలండి. పఫ్కి నేను ఒక పావు మీటర్ తీసుకున్నాను, ఇది వన్ మీటర్ తీసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా, దాన్ని ఇప్పుడు మనం జాయిన్ చేసుకోవాలి. ఈ గమ్ అనేది ఆరిపోతూ ఉంటుందండి. లోపల మనం పిన్ పెట్టుకుని, సేఫ్టీ పిన్ పెట్టుకుని కొంచెం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ గమ్ అనేది ఎండిపోయిన గమ్ అనేది లూజ్ అవుతుంది అనమాట. అప్పుడు మనం చేసుకోవచ్చు, మళ్ళీ బయటకు వస్తుంది అనమాట. లేకపోతే ఆ గమ్ము బాగోపోతే బయటకు రాదు, అంటుకోదు. ఇది సరిగ్గా గమ్ము ఆరిన తర్వాతనే ఐరన్ చేసుకోవాలండి, లేకపోతే సరిగ్గా రాదు. రాకపోతే మళ్ళీ ముడతలు వస్తుంది. మళ్ళీ గమ్ పెడుతున్నాను. మధ్య మధ్యలో ఇది ఎండిపోయిందండి గమ్ము, కొత్త తీసుకురావాలి. అవసరం లేదులేండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నా ఉన్నా ఉన్నామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా రాకపోతే మళ్ళీ సేఫ్టీ పిన్ పెట్టుకుని ఒకసారి హోల్స్ అనేవి క్లీన్ చేయాలన్నమాట. ఎండిపోతూ ఉంటుంది గమ్ అనేది. సో ఇది అయిపోయింది. సో దీన్ని కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి ఇక్కడంతా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా ఐరన్ చేసేసుకోండి ఫస్ట్. ఇక్కడ మొత్తం కూడా దీన్ని ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా మళ్ళీ గమ్తోటి జాయిన్ చేసేసుకోండి. అంతే, బ్యాక్ ఫ్రంట్ సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు. షేప్ బెల్ట్ మనం కుడితేనే ఈజీ అండి. ఇది కూడా అంతే, సైడ్కి కార్నర్కి చిన్న చిన్న డాట్స్ పెట్టేసేయండి ఇలా సన్నగా, ఇలా మొత్తం కూడా చూడండి. మళ్ళీ పెట్టేసేయండి. పెట్టేసి ఐరన్ చేసేసేయండి ఇలా నీట్గా. ఒక రెండు నిమిషాలు ఆగండి, ఎందుకంటే గమ్ మళ్ళీ మన ఐరన్ బాక్స్ అంటుకుంటుంది. అంటుకుంటే ఏంటంటే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట పైకి ఐరన్ బాక్స్తో పాటు. అందుకని మీరు ఏం చేయాలంటే కొంచెం వన్ మినిట్ ఆగితే కొంచెం గాలికి ఆరుతుంది, అప్పుడు ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. రేపు వీడియోతో మాత్రం మీరు ఖచ్చితంగా చూడాలి. నేను ఒక మంచి వీడియోతో వస్తాను, మీరు షాక్ అవుతారు.